Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిరుపేదలకు మేలు జరగాలనే ఒక ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి BJP, TDP, Janasena, Congress, CPI, CPM అన్ని పార్టీలు కూడా తీవ్రంగా వ్యతిరేకించాయి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు, పప్పులు బెల్లాలాగా డబ్బులు పనిచేస్తూ ఉన్నారు, రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పి పెద్ద ఎత్తున విష ప్రచారం చేశారు. ఎన్నికలు దగ్గర పడే సమయం నాటికి ఇది ప్రజలు బాగా ఎన్నికల సమయం దగ్గర పడే నాటికి అధికారంలోకి వస్తే మేము కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఇస్తామని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలు పేదలకు అంత మేలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయాలను ప్రజలు అంత మద్దతు పలికారు. సో జగన్మోహన్ రెడ్డిని ఓడించలేము, సో ఇవి పథకాలు ఇంతకు మించి ఇస్తామంటే తప్ప ప్రజలు మనం నమ్మే పరిస్థితి లేదనేటువంటి ఒక ఆలోచనకి ఈ TDP party, Janasena party, BJP అన్ని పార్టీలు వచ్చినటువంటి పరిస్థితి. ప్రజలకు మేలు చేసే భాగంగా ఇంకొక నిర్ణయం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు, అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి ఎలక్షన్స్కి 10 రోజుల ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున దీనికి సంబంధించిన చర్చ జరిగింది. రచ్చబండల దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం కూడా విస్తృతమైనటువంటి చర్చ దీని గురించి, land title act, land title act అనేటువంటిది. సో ఈ land టైటిల్ యాక్ట్ వల్ల మీ భూములు పోతాయని చెప్పి chandrababu naidu, Pawan Kalyan, nara lokesh, TDP party చెందినటువంటి వాళ్ళంతా, బీజేపీ పార్టీ వీళ్ళందరూ కూడా వారికి సంబంధించినటువంటి మీడియా, వారికి సంబంధించినటువంటి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా ఊరు ఊరు తిరిగి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి పెద్ద ఎత్తున విష ప్రచారం చేశారు. సో ఈ జగన్ని నష్టపరచాలి, జగన్ ఓడించాలి అని చెప్పి చివరి అస్త్రంగా దాన్ని వాడారు, వాళ్ళు గెలిచారు. జగన్ని నష్టపరిచారు, జగన్ ఓడిపోయాడు, ఓకే, జగన్కి నష్టం జరిగినా మళ్ళీ రేపు ఎలక్షన్స్ ఉంటే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ గెలుస్తారు, అప్పుడు కాకపోతే ఇంకోసారి గెలుస్తాడు, జగన్కి వచ్చిన నష్టం ఏం లేదు. కానీ వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ అధికారంలోకి రావడం కోసం వీళ్ళు చేసినటువంటి ఘనకార్యం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏదైతే వీళ్ళు ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి అసెంబ్లీలో ఏదైతే రద్దు చేస్తున్నామని చెప్పి వాళ్ళు బల్లలు చరిచి మరీ ఈరోజు చెప్పుకుంటున్నారు కదా, చప్పట్లు కొట్టుకుంటున్నారు కదా అసెంబ్లీలో. మరి ఇదే రోజున కేంద్రంలో మోడీ 3.0 బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఎవరైతే ఉన్నారో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి ఒక పెద్ద బాంబే పేల్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కనుక రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో వీటిని అమలు చేస్తే కనుక వీటికి సంబంధించి ఈ భూమి రీసర్వేలు చేయించడం కానివ్వండి, డిజిటలైజ్ చేయించడం కానివ్వండి, భూ ఆధారాలు కల్పించడం కానివ్వండి, ఈ ఏదే అర్బన్లో కానీ రూరల్లో కానీ వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా క్లియర్గా చేస్తే కనుక ఆ రాష్ట్రాలకు 55 సంవత్సరాల పాటు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి ఆమె నిన్న బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసినటువంటి కారణంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు వచ్చేటువంటి అవకాశం కోల్పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. వీళ్ళ స్వార్థం కోసం, జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం వాళ్ళు విష ప్రచారం చేసినటువంటి సందర్భంగా ఇది ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి తీవ్రమైనటువంటి నష్టం. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఈ ల్యాండ్ అనేటువంటిది క్లియర్ డాక్యుమెంట్ ఉంటే కనుక విదేశాల నుంచి కానీ, పరిశ్రమలు పెట్టేవాడు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఎవరైనా సరే, పెట్టుబడులు పెట్టేవాడు ఎవరైనా సరే, మన రాష్ట్రానికి ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఇష్టపడతారు. ఇక్కడ క్లియర్ డాక్యుమెంట్ ఉంది, మనం ఒక పొలం కొనాలన్నా కూడా క్లియర్ డాక్యుమెంట్ అయ్యింది, కిరికిరి ఏం లేదు కదా అని చెప్పి ఆలోచించి మనం ఆ పొలం కొంటాం, మనం ఒక స్థలం కొంటాం. సో అలాంటి వాళ్ళు బిజినెస్ పెట్టేవాళ్ళు కూడా, కోట్ల బిజినెస్ పెట్టేవాళ్ళు ఖచ్చితంగా అవన్నీ ఆలోచిస్తారు. వీళ్ళన్నీ ఏర్పాట్లు చేసుకొని బిజినెస్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎవడో వచ్చి ఇది నాది, ఈ ల్యాండ్ నాదని చెప్పి కిరికిరి పెట్టాడు అనుకోండి, వాడు ఎంత నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని మీద ఆధారపడేటువంటి వాళ్ళ పరిస్థితులు ఏంది, వాడు కొంత రుణం తెచ్చుకుని ఉంటాడు, ఎన్నో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నిటికీ పుల్ స్టాప్ పడాలి. ఈ భూముల కోసం తగాదాలు జరగకూడదు, ఈ భూముల కోసం కోర్టులకు ఎక్కకూడదు, ఈ భూముల కోసం గ్రామాల పంచాయతీలు జరగకూడదు, ఈ భూముల కోసం తలలు పగలకొట్టుకోకూడదు. ఇలా అన్ని రకాలుగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో దానివల్ల అనేక బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఆ బెనిఫిట్స్ అంతా కూడా వీళ్ళు తప్పుదోవ పట్టించి వాళ్ళ అధికారంలోకి రావడం కోసం, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న పొరపాటు కూడా ఇందులో ఉందని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు ఇచ్చిన సలహా మేము తెలియదు కానీ మరి పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడం కూడా కొంత మైనస్ అయింది. అది కూడా ప్రజలు నమ్మడానికి ఒక ఆస్కారం కలిగించినటువంటి పరిస్థితి. దాన్ని ఇంకా chandrababu naidu తప్పు లేకుంటేనే రకరకాల ఎత్తులేసేటువంటి chandrababu naidu వాళ్ళ కూటమి వాళ్ళంతా కూడా మరి ఏ చిన్న తప్పు జరిగినా వదిలిపెడతారా? వదిలిపెట్టలేదు. గ్రామ గ్రామానికి రచ్చబండ దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి చూసారా, ఇది మీ భూమి, మీ భూమికి పాస్ పుస్తకం మీద ఆ ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు ఉండాలని చెప్పి ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించి ఏ రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకించలేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే వీళ్ళు వ్యతిరేకించారు. సో ఇది అంటే దీని కారణంగా అనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఎఫెక్టే జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా కారణమైంది, అదొక భాగమైందని కూడా అనేక మంది విశ్లేషకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా మనం ఎన్నికల ఫలితాల తర్వాత చూసాం. మనం ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ అయితే నష్టపోయిందన్నది వాస్తవం. ఒకవేళ chandrababu naidu మళ్ళీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అమలు చేయాలనుకుంటే కనుక ప్రజలు మాత్రం ఖచ్చితంగా చీదరించుకునేటువంటి అవకాశం ఉంది. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అమలు చేస్తే నష్టం జరుగుతుందని చెప్పావు కదా మరి ఆ రోజు, మరి నువ్వు ఈ రోజు ఏ రకంగా చెప్తావు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ప్రజలు అడిగేటువంటి అవకాశం ఉంది. ఇది మొత్తానికైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించి అయితే నిన్నటి నుంచి పెద్ద ఎత్తున దీని గురించి చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు మేలు చేసే విధంగానే ఉన్నాయి, ముఖ్యంగా పేదవాడికి మేలు చేసే విధంగానే ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు ఇప్పుడు ఎక్కువగా వినపడుతున్నాయి.